ఈ మాసమునకై దేవుని వాక్యం. బాల్యము నుండి మనకు బాగా పరిచయమైన, జ్ఞాపకముంచుకున్న కొన్ని వచనములు ఇక్కడ ఇవ్వబడ్డాయి. ప్రభు నా ప్రతి అవసరతలు తీర్చును. యెహోవా నా కాపరి. యెహోవా ఏ మేలును చేయక మానడు. ఇలాంటి వచనాలు ఎన్నో ఉన్నాయని మనము ఎరిగి ఉన్నాం. మనము నిజముగా వాటిని నమ్ముచున్నామా? నేను బాల్యము నుండి బాగా ఎరిగి ఉన్న ఒక వాక్య భాగాన్ని ఈ october మాసం కొరకు మీకు చెప్పాలని ఆశపడుచూ ఉన్నాను. యెహోవా నా కాపరి. కొన్నేళ్ల క్రితం గొప్ప నటుడైన రిచర్డ్ బర్టన్కు అతని బాల్య సంఘం అనగా సండే స్కూలు ఘన స్వాగతం పలికింది. చర్చ్ ఆడిటోరియంలో అనగా సండే స్కూల్ ఆడిటోరియంలో జరిగిన అభినందన ప్రసంగాలకు అతడు సమాధానమిస్తూ తన నుంచి ప్రత్యేకంగా ఏదైనా వినాలనుకుంటున్నారా అని ప్రశ్నించాడు. ఒక నిమిషం విరామం తర్వాత అతని వద్ద వృద్ధ పాస్టర్ బర్డన్కు తన సండే స్కూల్లో బోధించిన మంచి కాపరి కీర్తన అనగా ఇరవై మూడవ కీర్తనను పఠించగలవా అని అడిగాడు. నటుడి ముఖములో వింత కాంతి కనిపించింది. అతను ఒక్క క్షణం ఆగి తర్వాత అన్నాడు, నేను దానిని పఠిస్తాను, అయితే ఒక షరతు. నేను పఠించిన తర్వాత నా పాస్టరు మరియు గురువైన మీరు కూడా అదే చేయాలి అన్నాడు. నేను ముసలివాడిని మరియు రిటైర్ అయ్యాను. నేను నటుడిని కాదు, కానీ మీరు కోరుకుంటే చేస్తాను. ఆ నటుడు ఆ కీర్తనను ఆకట్టుకునేలా ప్రారంభించాడు. అతని స్వరం పరిపూర్ణంగా ఉంది. అతను తన ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాడు. మరియు అతను ముగించగానే ప్రేక్షకుల నుండి పెద్ద ఎత్తున కరత్వాల ధ్వనులు వెలువడ్డాయి. ఆయన పాట ఆపిన మరుక్షణం వృద్ధుడైన ఆ పాస్టరు తన వీల్చైరు నుండి లేచి అదే ఇరవై మూడవ కీర్తనను పఠించటం ప్రారంభం చేశాడు. అతని స్వరం బలహీనంగా ఉంది మరియు వణుకుతున్నట్టు అనిపిస్తుంది. అతని స్వరం లోపభూయిష్టంగా అయితే లేదు. కానీ అతను ముగించేసరికి గదిలో అందరి కళ్ళు నీటితో నింపబడ్డాయి. వెంటనే ఆ నటుడు నిలవబడి కూర్చున్న అందరితో, లేడీస్ అండ్ జెంటిల్మ్యాన్, నేనైతే మీ చెవులు మరియు మీ కళ్ళను చేరుకున్నాను, కానీ నా వృద్ధ పాస్టరు మీ హృదయాలను చేరుకున్నాడు. ఇక్కడ వ్యత్యాసమేమనగా నాకు ఇరవై మూడవ కీర్తన మాత్రమే తెలుసు, కానీ అతనికి కాపరి తెలుసు అన్నాడు. నీవు కీర్తనను ఎరిగి ఉన్నావా లేక కాపరిని ఎరిగి ఉన్నావా? ఈ ఒక్క వచనములో నేను మూడు ప్రాముఖ్యమైన విషయాలను చెప్పగోరుచున్నాను. తద్వారా మీరు కూడా నేను కాపరిని ఎరిగి ఉన్నాను అని చెప్పగలరు. కీర్తన ఇరవై మూడులో ఉన్న మూడు విషయాలలో మొదటిది సురక్షితమైన సంబంధం. ఈ సంబంధం కంటే సురక్షితమైన సంబంధం మరొకటి లేదు. ఈ సంబంధము నుండి ఏది మిమ్మల్ని విడదీయలేదు. వేదవాక్యం రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఐదులో క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపు వారెవరు? శ్రమయైనను, బాధయైనను, హింసయైనను, కరువైనను, వస్త్రహీనతయైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను. బహుశా నీవు అన్ని పోగొట్టుకొని ఉండవచ్చు. ఎవరిని నమ్మలేని పరిస్థితిలో ఉండవచ్చు. వాటిని బట్టి నీ కారణాలు నీవు కలిగి ఉండవచ్చు. నీవు ఎప్పటికీ నిరాశ చెందకుండా ఉండుటకు, నీ జీవితం మీద యేసుక్రీస్తునకు అధికారం ఇచ్చుటకు ఎప్పుడైనా ప్రయత్నించావా? ఒకసారి ఆయన ప్రయత్నించు చూడు. ఆయన నిన్ను ఎన్నడూ విడువడు మరియు ఎడబాయడు. ఇది ఒక సురక్షితమైన సంబంధం. రెండవది సంతృప్తినిచ్చే సంబంధం. మానవ సంబంధాలలో ఎల్లప్పుడూ కూడా నాకు వచ్చే ప్రయోజనం ఏమిటి, అవతల వ్యక్తి ఏం చెప్తాడు, ఇలాంటి ప్రశ్నలు ఉంటాయి. ఒక సంబంధంలో మనము సంతృప్తి చెందకపోతే, మీ అవసరం తీరకపోతే ఆ సహవాస సంబంధమును విరమించుకుంటాం. అటువంటి సంబంధాలు చాలా బలహీనంగా ఉంటాయి. దావీదు యెహోవా నా కాపరి, నాకు కావలసినవన్నీ అందిస్తున్నాడు, నాకు లేమి కలగదు, నా యొక్క ప్రతి అవసరతలో నన్ను సంతృప్తిపరుస్తున్నాడు, నేను నా అవసరతల నిమిత్తము దేని కొరకు ఎవరి కొరకు చూడనవసరం లేదు అని అంటున్నాడు. నాకు అన్నీయూ యేసుక్రీస్తే. చాలా మధురమైన విషయం కదూ. యెహోవా నా కాపరి, అది నాకు చాలు. ఒక సురక్షితమైన సంబంధం, ఒక సంతృప్తికరమైన సంబంధం. ఇక మూడవది పరిశుద్ధమైన పవిత్రమైన సంబంధం. యెహోవా ఎవరనగా యెహోవాయే కాపరి. ఆయన నీ అడుగును జారనివ్వడు. ఆయన నిన్ను నాశనమునకు నడువనీయడు. ఆయన నీ కొరకు ఎల్లప్పుడూ శ్రేష్టమైన ప్రణాళిక కలిగి ఉన్నాడు. అది పరిశుద్ధమైనది మరియు పవిత్రమైనది. ఎందుకనగా యెహోవాయే కాపరి గనక. ఎంతో ఆదరణ కలిగించే తలంపు కదా. ఇతర అనేక సంబంధాలు అనేక క్షయమైనవి, అనూహ్యమైనవి. అయితే ఈ సంబంధం సంపూర్ణంగా పవిత్రమైనది, సురక్షితమైనది మరియు సంతృప్తికరమైనది. ఈ వచనాన్ని మరలా ఒకసారి చూద్దాం. దావీదు చెప్తున్నాడు, ఆయన నా కాపరి, యెహోవా నా కాపరి. ఇది దావీదు యొక్క జీవన గీతం. మరి మీ సంగతేమిటి? నీకు కీర్తన తెలుసా లేక కాపరి తెలుసా? ఆ వాక్యమును గుర్తించుకోవటమే కాదు, దాన్ని మీ విశ్వాసంలో మరియు జీవితంలో భాగం చేసుకోండి. ఈ మాసం కొరకు కాపరితో కలిసి నడకను కొనసాగించండి. ఈ మాసమంతా ఆయనతోనే ఉండనివ్వండి. ఈ వచనాన్ని మీ జీవితంలో భాగం చేసుకోండి. తద్వారా మీరు కూడా నాకు సురక్షితమైన సంబంధం ఉంది, సంతృప్తికరమైన సంబంధం ఉంది, పవిత్రమైన సంబంధం ఉంది అని చెప్పగలరు. ఆశీర్వాదముతో ఈ మాసము మీకు తృప్తి కలుగునుగాక. ఆమెన్.